విశాఖలో తెల్లవారుజాము నుంచి భారీ వర్షం కురుస్తుంది. దానికి సంబంధించి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దాదాపు రెండు గంటల పాటు కురిసిన వర్షంతో విశాఖ వీధులు జలమయమయ్యాయి. రోడ్లపై నీళ్లు నిలవడంతో వాహనదారులు నెమ్మదిగా వెళ్తున్నారు. మొన్నటి వరకు ఉక్కపోత, వేడి వాతావరణంతో ఇబ్బంది పడ్డ విశాఖ వాసులు తాజాగా కురిసిన వర్షంతో సేద తీరుతున్నారు.
ఏదేది కాదు, తీస్తున్నాడు, లైవ్లో రికార్డ్ చేస్తున్నాడు. ఇలా ఆపేసి తీయకుండా ఇలా.
విశాఖ నుంచి తెల్లవారుజాము నుంచి భారీ వర్షం కురుస్తుంది. దాదాపు రెండు గంటల పాటు కురిసిన వర్షంతో విశాఖ వీధులు జలమయమయ్యాయి. రోడ్లపై నీళ్లు నిలవడంతో వాహనదారులు నెమ్మదిగా వెళ్తున్నారు. దానికి సంబంధించి దృశ్యాలైతే బిగ్ టీవీ స్క్రీన్ పై కనిపిస్తున్నాయి. మొన్నటి వరకు ఉక్కపోత, వేడి వాతావరణంతో ఇబ్బంది పడ్డ విశాఖ వాసులు తాజాగా కురిసిన వర్షంతో కాసింత సేద తీరుతున్నారు. విశాఖలో రెండు గంటలుగా వర్షం పడింది. దీంతో కొంత జలమయమయ్యాయి వీధులు. అయినప్పటికీ కొంత విశాఖ వాసులు అయితే సేద తీరుతున్నట్టు కనిపిస్తుంది. మనం మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, విశాఖలో రెండు గంటల వర్షం తర్వాత ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంది? మీ దగ్గర ఇన్పుట్స్ ఏంటి?
ఐదు గంటల నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. ఇప్పుడు ఆ సమయం ఇంచుమించుగా ఎనిమిదిన్నర కావస్తుంది. ఇప్పుడు కొంతవరకు తెరిపించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా వర్షం పడుతున్నటువంటిది కూడా మనం చూడొచ్చు. కానీ విశాఖలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు ప్రస్తుతం అయితే ఆ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ముంపుకు గురైనటువంటిది మనం విజువల్లో కూడా చూడొచ్చు. ముఖ్యంగా ఆ విశాఖలో వైజాగ్లో ఉన్నటువంటి ఆ మున్సిపల్ స్టేడియం, అదేవిధంగా రామకృష్ణాపురం, కాన్వెంట్ జంక్షన్, ఈ ప్రాంతాలన్నీ కూడా లోతట్టు ప్రాంతాలు కావడంతో ముంపుకు గురయ్యి అటు ప్రయాణికులు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఉదయాన్నే ఆఫీసులకు వెళ్ళేటువంటి వాళ్ళు, స్కూల్స్కి, కాలేజీకి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మనం చూడొచ్చు నీ వాటర్ ఏ లెవెల్లో స్టాగ్నేట్ అయిపోయింది అనేది కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ప్రత్యక్షంగా విజువల్లో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. పార్కింగ్ చేసినటువంటి నైట్ ఆ రోడ్ల పైన పార్కింగ్ చేసినటువంటి వెహికల్స్ అన్నీ కూడా ప్రస్తుతం ముంపులోనే ఉన్నాయి. వాటిని తీయడానికి కూడా ఇబ్బందికర వాతావరణం అయితే ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్గా లేకపోవడం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉండడం, వాటర్ ఆ ఫ్లో కంటిన్యూగా రావడం, వస్తున్నటువంటి వాటర్కి కురుస్తున్నటువంటి వర్షానికి వాటర్ బయటికి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే లేదు. అటు డ్రైనేజీ, ఇటు వర్షం నీళ్లు మొత్తం అంతా కూడా ఏకమైపోయి మొత్తం అంతా ఈ ఈ ప్ర ఈ ప్రదేశం అంతా కూడా, ఈ ప్రాంతం అంతా కూడా దుర్వాసన వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇది ఒక మార్కెట్, అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నటువంటి వ్యాపార కూడలి. ఇక్కడ ఎక్కువగా ట్రాఫిక్ కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. రోడ్లు వెడల్పుగా ఉన్నా కూడా భారీ వాహనాలు సైతం ఈ ఇటు నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి, అదేవిధంగా అటు స్టీల్ ప్లాంట్ రూట్కి వెళ్ళాలన్నా కూడా ప్రధానమైనటువంటి రోడ్డు కావడంతో మొత్తం అంతా కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. స్కూల్స్, కాలేజెస్ కూడా మా ఇటువైపే ఉండడం, వీటన్నింటికి మేజర్ రోడ్డు కావడం రోడ్స్ కావడంతో ఇటు రామకృష్ణాపురం కానీ, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి మున్సిపల్ స్టేడియం కానీ, అదే కాన్వెంట్ జంక్షన్ కానీ, ఈ ప్రాంతాలన్నీ కూడా ప్రస్తుతం ముంపులో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నరేష్, ఇంచుమించుగా ఉదయం ఐదు గంటల నుంచి కురుస్తున్నటువంటి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి, అంటే ఉదయం ఐదు గంటల నుంచి కంటిన్యూగా కురుస్తూనే ఉంది. ఇప్పటికి దాదాపుగా మూడు గంటల నుంచి వర్షం పడుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలెవరూ కూడా బయటకు రాలేనటువంటి పరిస్థితి అయితే ఉన్నాయి. ఈ టైంకి ఇది మార్కెట్ ప్రాంతం కావడంతో కంటిన్యూగా అంటే పబ్లిక్ ఇక్కడ వ్యాపార ఉదయాన్నే వాళ్ళకి కావాల్సినటువంటి పాలు కానీ, అదేవిధంగా కూరగాయలు, ఇతర వస్తువులు తెచ్చుకోవడానికి వస్తూ ఉంటారు. ముఖ్యంగా విశాఖలో ఈ ప్రాంతంలో షాపులన్నీ కూడా ఆరు గంటలకే, ఉదయం ఆరు గంటలకే షాపులన్నీ తెరిచి వాళ్ళు వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడైతే ఆ పరిస్థితి ఏమి కనిపించట్లేదు. మొత్తం షాపులన్నీ కూడా మూతపడే ఉన్నాయి. వర్షం అనేది కంటిన్యూగా కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరు బయటకు వచ్చే పరిస్థితి అయితే లేదు. ఎంతసేపు అంటే ఈ రోజు నుంచి కూడా, నిన్నటి నుంచి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా విశాఖ, అదేవిధంగా విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, అరకు జిల్లాల్లో ఎక్కువగా వర్షాలు కురుస్తాయి. వీటితో పాటుగా అటు ఉభయ గోదావరి, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లాలు, అదేవిధంగా ప్రకాశం, కర్నూలు ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఇప్పటికే వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో గత రెండు రోజుల నుంచి వర్షం అయితే కంటిన్యూగా కురుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right Raju, okay,
ఈ నేపథ్యంలో ఈ ఈరోజు ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా విశాఖలో భారీ వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నరేష్.
thanks for the inputs Raju.